ఉపాధ్యాయుల నుంచి ఒక ఊహించని షాక్ అయితే తగులుతోంది రాష్ట్ర ప్రభుత్వానికి. తాజాగా ఉపాధ్యాయ శాఖకు సంబంధించి విద్యాశాఖ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఈ నెల ఇరవై ఒకటో తేదీన డిఈఓ కార్యాలయాల ముట్టడి కార్యక్రమాన్ని అయితే ఉపాధ్యాయులు చేపట్టబోతున్నారు. పాఠశాల విద్యాశాఖలో ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంస్కరణలకు వ్యతిరేకంగా ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఉద్యమ కార్యాన్ని చేపట్టింది. యూటీఎఫ్, ఎస్టీయు, అలాగే A P T F two five seven one three nine eight, అలాగే వైఎస్ఆర్టీఏ, పిఆర్టీయు, ఆప్టా, ఏపీఎస్, ఏపీహెచ్ఎంఏ సంఘాల ఐక్యవేదికను ఏర్పాటు చేశాయి. పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించాల్సిన చర్చలను బహిష్కరించి పదహారు డిమాండ్లతో నోటీస్ ఇచ్చాయి. అయితే ఇప్పుడు ప్రధానంగా ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించాయి. ఈ నెల ఇరవై ఒకటిన ఉమ్మడి జిల్లాల విద్యాశాఖ అధికారుల కార్యాలయాల ముట్టడి నిర్వహించబోతున్నారు ఆయా సంఘాల నేతలు. ఇందులో ప్రధానంగా ఇరవై మూడవ తేదీన విద్యాశాఖ డైరెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించబోతున్నారు. విద్యాశాఖ మంత్రి సమక్షంలోనే సంఘాలతో సమావేశం నిర్వహించాలని కూడా డిమాండ్ చేశారు. గత ముప్పై వారాలుగా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో వివిధ అంశాలపై చర్చిస్తున్నా సరే సంఘాలు లేవనెత్తిన అంశాలను పరిగణలోకి తీసుకోకుండా జీవోలు విడుదల చేయడాన్ని ఖండిస్తున్నామని చెప్తున్నారు. ప్రపంచ బ్యాంకు ఆదేశిత విధానాల్లో భాగంగా గత ప్రభుత్వం తీసుకొచ్చిన సాల్ట్ పథకాన్ని యథాతథంగా ప్రస్తుత ప్రభుత్వం సైతం అమలు చేయడం వల్లే ప్రభుత్వ పాఠశాల వ్యవస్థ విచ్ఛిన్నమవుతుంది అని కూడా విమర్శిస్తున్నారు. ఏది ఏమైనా విద్యాశాఖలో తీసుకొస్తున్న భారీ సంస్కరణలు ఒక రకంగా ఉపాధ్యాయుల నుంచి కలిసి వస్తాయి అనుకుంటే అవి వ్యూహం బెడిసి కొడుతుంది. ఇది ఒక రకంగా నారా Lokesh గారికి ఒక ఊహించని షాక్ అవుతుంది.